వీడికి తోడు మగాడికి తోడు ఇంకోటి ఆడది, అది గాడిద, అది ఎలా పుట్టిందో నాకు తెలియదు కానీ ఎవరికి అంటే నేను నేను తప్పు. షర్మిల అని నీతి జాతి లేని ఒకటి ఉంది రాజకీయాలలో, ఏ పార్టీలో ఉందో తెలియదు. చంద్రబాబు సంకనాకడానికి ఆడవేషం వేసుకొని వచ్చిన మగ ఇది. అసలు దానికి బుద్ధి ఉందా? అది అంటుంది అట్లా రాకూడదండి, సైడ్ బోర్డు మీద సైడ్ బోర్డు మీద నిలబడుకోకూడదంట. అసలు ఇది ఏమన్నా ఐస్ క్రీమ్ పెట్టుకో ఇప్పుడు ఎవరు.
నరాలు తెగిపోతున్నాయి తెలుసా నీ మాటలకి పంచ్ ప్రభాకర్. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, రాజశేఖర రెడ్డికి ఇద్దరు బిడ్డలు, ఒకరు జగన్మోహన్ రెడ్డి, ఒకరు షర్మిల గారు. ఆమె ఆ విధంగా నిలబడిపోకూడదు, నిలబడిపోవడం తప్పు అన్నప్పుడు దానికి సరైన నీతిలో నిజాయితీగా నోరు అదుపులో పెట్టుకొని సమాధానం చెప్పు. నీలాంటి వాళ్ళు ఒకప్పుడు మాట్లాడబట్టి ఈరోజు జైలు పాలై ఉన్నారు చాలా మంది. తలదించుకునే పరిస్థితి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి తెచ్చింది నీలాంటి కొంతమంది. ఆమె చెప్తున్నారు కదా షర్మిలమ్మ, నా మీద సొంత పార్టీ వాళ్లే, వైసీపీ వాళ్లే గలీజుగా మాట్లాడున్నారు, నేను అసలు రాజశేఖర రెడ్డికి పుట్టలేదని మాట్లాడున్నారు, గలీజు పోస్టింగులు పెట్టించాడు జగన్మోహన్ రెడ్డి అని జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదించింది ఆమె. నీలాంటి లుచ్చా వెధవల వల్ల మళ్ళీ అంటున్నాను ప్రభాకర్ నేను ఈ మాట, పనికొస్తే పార్టీకి పనికొచ్చే విధంగా మాట్లాడు కానీ ఈ విధంగా తప్పుడు మాటలు మాట్లాడేదానికి ఎక్కడోనో అమెరికాలోనో ఇంకో దగ్గర కూర్చొని మాట్లాడితే నీది కాదు పోయేది. ఇక్కడ కొన్ని కోటి నలభై లక్షల మంది, అంటే కొన్ని కోట్ల మంది అని చెప్పి ఉతారుగా అంటాం, అంతమంది ఆశ పెట్టుకున్న మనిషి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయనకు మచ్చ తెచ్చేటటువంటి పనులు కానీ మాటలు కానీ ఇంకొకసారి చెయ్యొద్దు. విఘ్నత ఉందనుకుంటున్నాను, నీకు వయసుంది ప్రభాకర్, చాలా విఘ్నతగా అదుపులో పెట్టి నీకున్న మైండ్ను ఉపయోగించి మాట్లాడు, ఎదుర్కో కూటమి ప్రభుత్వాన్ని, వీలైతే జగనన్నకి మంచి చేసేటటువంటి మాటలు మాట్లాడు. ఇట్లా బేకార్ మాటలు మాత్రం మాట్లాడవాకు. ఏం మాటలు అవి, ఏమంటున్నావు నువ్వు? సాటి ఆడమనిషి కదా. ఈరోజు నీ మాటలిని భారతమ్మని, జగన్మోహన్ రెడ్డి గారి పిల్లల్ని అంటారు వాళ్ళు. నువ్వు ఛాన్స్ ఇస్తున్నావు, నీలాంటి వాళ్ళు ఛాన్స్ ఇస్తున్నారు. మళ్ళీ చెప్తున్నా, ఈ పంచి ప్రభాకరే కాదు, నా వైఎస్ఆర్సీపీలో కొంతమంది ఉన్నారు మరీ గలీజుగా బూతులు మాట్లాడడం వల్లే ఈరోజు ఫ్యామిలీలో ఆడవాళ్ళని కూడా బూతులు తిట్టించుకుంటున్నాం చాలా మంది తెలుసా. రీసెంట్గా వన్ వీక్ నుంచి నేను పడుతున్న బాధ ఎవరికి చెప్పుకోలేదు నేను. అది ఫ్యామిలీ టార్గెట్, నా బిడ్డలతో సహా గందరగోళం పట్టిస్తున్నారు తెలుసా. నెల్లూరు సుబ్బు బిడ్డలను కూడా, పద్నాలుగేళ్ల పన్నెండేళ్ల బిడ్డలు ఇద్దరు నాకు ఆడపిల్లలు. ప్రతి పార్టీకి చెప్తున్నా, లుచ్చా రాజకీయాలు, లుచ్చా మాటలు మానుకోండి.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham studios channel subscribe చేయండి.